ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే నేను మీకు ప్రూఫ్తో చూపిస్తాను. నేను నా వర్క్, నా రొటీన్ వర్క్, నా ఈవినింగ్ వర్క్ ఎలా ఉంటుంది ఏంటనేది చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి eight fifty two, twenty fifty two అంటే ఎయిట్ ఫిఫ్టీ టూ అయింది. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫిఫ్టీ టూ అయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూపిస్తా చూడండి. షార్ట్లో అయితే చూపించాను కదా, కర్రీ అయితే అవుతూ ఉంది. ఎగ్ కర్రీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే అది రైస్ వేడి వేడిగా రైస్ అయితే అయింది చూడండి. ఇదిగో అక్కడ కర్రీ అవుతుంది. అది ఎయిట్ ఫిఫ్టీ టూ టైం ఎంత, ఎయిట్ ఫిఫ్టీ టూ. ఇంకా మా కర్రీ కూడా అవుతుంది. ఈ టైం అయితే అవుతుంది ఫ్రెండ్స్ వర్క్ అయిపోయేసరికి. ఇంక ఇప్పుడు నైన్ కల్లా కంప్లీట్ అయిపోతుంది వంట. ఇంకా మేము కూర్చొని తినేసేసరికి నైన్ థర్టీ అవుతుంది. నైన్ థర్టీ ఇంక ఇప్పుడు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేయాలి, ఇంకా అయితే వేయలేదు, ఇంకా వేయలేదు. ఇంక ఇప్పుడైతే బట్టలు చూపించాను కదా ఇందాక లైవ్లో, ఇవి మూ చాలా అయితే ఉన్నాయి, తీసి ఇక్కడ వేసాను. ఇప్పుడు అవన్నీ మడత పెడుతూ ఉన్నాను. ఇవి ఇక్కడ శారీస్ ఇక్కడ మడత పెట్టి పెట్టి ఒకసారి కర్రీ చూసొద్దాం అన్నట్లుగా అటైతే వెళ్ళాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవన్నీ మడతలు పెట్టాలి చూడండి. రండి
నువ్వు వెళ్ళక్కర్లేదు మీ అమ్మాయి తెలియదా?
కర్రీ తీసుకొస్తా, కర్రీ చేస్తా,
అటు చూపి అమ్మ అమ్మ తిండి మీదే ఉన్నా.
కర్రీ ఎగ్గు టమాటా వాటర్ తెస్తా. రండి అన్నం పెడతారా? పండురా అన్నం తిని స్నానం చేసి
కోరుకోడు.
నువ్వేదో ఒకటి చేసుకో, మాకు మాత్రం నిద్ర వస్తుంది. ఓకే.
ఇప్పుడే అన్నం పెట్టుకున్నాం అండి, పెట్టాను. నైన్ నైన్టీన్ అయితే అయింది టైం. ఇంక ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా మరి, గుడ్ నైట్.